పార్టీ కోసం మైనార్టీల తరపున అంటూ పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తుంటాడు షుబ్లీ అని.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చంద్రబాబు గారిని కలిశారట.
హ్మ్.
చంద్రబాబు గారి దృష్టికి తీసుకొచ్చారట, ఇట్లా వైసీపీ వాళ్ళు మీరు తిట్టినవన్నీ ట్రోల్ చేస్తున్నారని.
హ్మ్.
అవన్నీ నేను మాట్లాడలేదు షుబ్లీ, నువ్వు అందరికీ చెప్పు, మన ముస్లిం సోదరులందరికీ, అసలు ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాళ్ళు చేస్తున్నారు, నేను కాదు అది మాట్లాడిందని చంద్రబాబు గారు చెప్పారు.
హ్మ్. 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 అంటే ఎన్‌డీటీవీతో మాట్లాడింది ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనకి మామూలుగా ఇదివరకు
Who is Modi అన్నది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటేనా?
అప్పుడు మోడీ గారిది అప్పట్లో ఒక ఇది వచ్చేది 2019 సభలప్పుడు హోలోగ్రామ్ మీటింగ్స్ పెట్టారు.
అవును. అవునవును. అవును. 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 హ్మ్.
అట్లా హోలోగ్రామ్ చంద్రబాబుతో ఇంటర్వ్యూ చేసి ఉంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఒరిజినల్ చంద్రబాబు కాదు. అవసరం ఇంత దాకా తీసుకొచ్చిందా? బాబు గారు పొగిడిన పొగడ్తలో ఒకసారి నాకైతే మళ్ళీ వినాలని ఉంది. ఒకసారి జనాలకు కూడా వినిపిద్దాం.
ఒక వ్యక్తి కాదు, భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి. అవునా కాదా? మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం, ప్రపంచం.